హాయ్ అండి, హలో అందరికీ. అరటికాయతో మూడు రకాల రెసిపీస్ చూపించబోతున్నానండి. ఒకటి వచ్చి అరటికాయ పులుసు అన్నమాట. ఇంకొకటి అరటికాయ మసాలా వేపుడండి, చాలా బాగుంటుంది, చాలా రుచిగా ఉంటుంది. అలాగే అరటికాయలను కాల్చుకొని అరటికాయ పోపు కూడా చేశానండి, ఇది కూడా చాలా బాగుంటుంది. మరి వీటిని ఎలా చేసుకోవాలో చూద్దామా? తాలింపు అరటికాయ కూర ఒక్కసారి ఇలా చేసి పెట్టండి, అందరూ భలే ఇష్టంగా తినేస్తారండి. అంతేకాదు మార్కెట్ నుండి మళ్ళీ మళ్ళీ తెచ్చుకుంటారు, అంత రుచిగా ఉంటుందండి. అంతేకాదు మనం వడ్డించిన కూరే కాకుండా మళ్ళీ అడిగి మరీ వేయించుకుంటారండి, అంత రుచిగా ఉంటుంది. మరి దీన్ని ఎలా చేసుకోవాలో చూద్దామా? దీనికోసం స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకుని కర్రీకి సరిపడా ఆయిల్ వేసుకుని, ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు దినుసులు వేసుకోవాలి. శనగపప్పు, మినపప్పు, జీలకర్ర, ఆవాలు, కొంచెం మెంతులు, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకుని అవి కాస్త దోరగా వేగిన తర్వాత చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసుకుని వీటిని మూత పెట్టుకుని దోరగా వేయించుకోవాలి. ఇలా దోరగా వేగిన తర్వాత కట్ చేసి ఉప్పు నీటిలో వేసుకున్న అరటికాయ ముక్కల్ని వేసుకుని రుచికి సరిపడా ఉప్పు, హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకుని ముక్కలకి ఉప్పు పసుపు పట్టేలాగా ఒకసారి కలుపుకుని మూత పెట్టుకుని మంటని లో ఫ్లేమ్లో పెట్టుకుని ఒక 5 నిమిషాల పాటు వేయించుకోవాలి. ఇవి వేగేలోపు కొంచెం చింతపండు, వీడియోలో చూపిస్తున్నట్టు కొంచెం చింతపండు నీటిలో వేసి నానబెట్టుకోవాలి. చూడండి, ఇప్పుడు ఒక 5 నిమిషాల తర్వాత అరటికాయ ముక్కలు ఇలా బాగా మగ్గిన తర్వాత కట్ చేసి ఉంచుకున్న టమాటా ముక్కలు కూడా వేసుకుని మూత పెట్టుకుని మళ్ళీ ఒక 2-3 నిమిషాలు టమాటా మగ్గే వరకు మగ్గించుకోవాలి. టమాటా ఇలా మగ్గిన తర్వాత 2 టీ స్పూన్ల కారం వేసుకుని మొత్తం అంతా ఒకసారి కలుపుకుని మనం నానబెట్టి ఉంచుకున్న చింతపండు గుజ్జును కూడా వేసుకుని అలాగే కొన్ని నీళ్లు కూడా వేసుకుని మొత్తం అంతా ఒకసారి కలుపుకుని మూత పెట్టుకుని గ్రేవీ దగ్గర పడే వరకు ఉడికించుకోవాలి. చూడండి, ఇలా బుడగలు వచ్చి దగ్గర పడిన తర్వాత మరీ దగ్గర పడకుండా ఇలా గ్రేవీగా ఉండేలా చూసుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత లాస్ట్లో కొత్తిమీర తరుగు వేసుకుని మరో 2 నిమిషాల పాటు ఉడికించుకుని స్టవ్ ఆఫ్ చేసుకుని సర్వ్ చేసుకోవడమేనండి. చాలా రుచిగా ఉంటుంది, చాలా బాగుంటుంది. మంచి గ్రేవీతో పుల్ల పుల్లగా కారం కారంగా చాలా రుచిగా ఉంటుందండి. అందరికీ భలే నచ్చుతుంది, చాలా ఇష్టంగా తింటారు కూడా. నచ్చితే మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందనేది కామెంట్ చేయండి. రైస్ అంతా కలుపుకోవడానికి చాలా బాగుంటుంది, చాలా రుచిగా ఉంటుందండి. ఇప్పుడు అరటికాయ మసాలా ఫ్రై ఎలా చేసుకోవాలో చూద్దామా? అరటికాయ కూర అంటేనే తినని వాళ్ళకి ఒక్కసారి ఇలా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తినేస్తారు. గిన్నె క్షణాల్లో ఖాళీ అయిపోతుందండి. పిల్లలకి క్యారేజీల్లో పప్పు వండి పెడతాం కదా, సైడ్ డిష్గా ఇలా అరటికాయ మసాలా ఫ్రై చేసి పెడితే పిల్లలు ఒక్క మెతుకు కూడా వదలకుండా తినేస్తారండి, అంత రుచిగా ఉంటుంది. మరి దీన్ని ఎలా చేసుకోవాలో చూద్దామా? దీనికోసం నేనైతే 3 అరటికాయలు తీసుకున్నాను. అలాగే 2 ఉల్లిపాయలు, 2 పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. వీటి ఉల్లిపాయల్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. అలాగే అరటికాయ ముక్కలు కూడా ఇలా ముక్కలుగా కట్ చేసుకుని ఉప్పు నీటిలో వేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకుని, అరటికాయ కూర అంటేనే ఆయిల్ ఎక్కువ పడుతుంది కదండి, ఇలా ఐరన్ కడాయి పెట్టుకుంటే ఆయిల్ తక్కువ పడుతుంది అనమాట. ఇలా కర్రీకి సరిపడా ఆయిల్ వేసుకుని 1 టీ స్పూన్ జీలకర్ర, 1 టీ స్పూన్ ఆవాలు, కొంచెం కరివేపాకు వేసుకుని అవి కాస్త వేగిన తర్వాత చిన్నగా కట్ చేసి ఉంచుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు వేసుకుని దోరగా వేయించుకోవాలి.
ఇలా దోరగా వేగిన తర్వాత కట్ చేసి ఉంచుకున్న అరటికాయ ముక్కలు కూడా వేసుకుని, అలాగే రుచికి సరిపడా ఉప్పు పసుపు కూడా వేసుకుని మొత్తం అంతా ఉప్పు అరటికాయ ముక్కలకి పట్టేలాగా కలుపుకొని ఒక 5 నిమిషాల పాటు బాగా మగ్గించుకోవాలి అరటికాయ ముక్కల్ని. ఇలా మగ్గిన తర్వాత 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని పచ్చివాసన పోయే వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మగ్గించుకోవాలి. చూడండి, ఇలా మగ్గిన తర్వాత 1 టీ స్పూన్ ధనియాల పొడి, అర టీ స్పూన్ జీలకర్ర పొడి, 1 స్పూన్ కారము, అలాగే 1 టీ స్పూను గరం మసాలా వేసుకుని మసాలాలన్నీ మొత్తం అరటికాయ ముక్కలకి పట్టేలాగా కలుపుకుని కారం అంతా పచ్చివాసన పోయే వరకు మరో 5 నిమిషాల పాటు ఇలా మగ్గించుకోవాలి. లాస్ట్లో కొత్తిమీర తరుగు కూడా వేసుకుని దీన్ని కూడా మొత్తం అంతా ఒకసారి కలుపుకుని మరో 2 నిమిషాల పాటు మగ్గించుకుని స్టవ్ ఆఫ్ చేసుకుని సర్వ్ చేసుకోవడమేనండి. చాలా రుచిగా ఉంటుంది, పొడి పొడిగా వస్తుందండి, చాలా బాగుంటుంది. ఇష్టం లేని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తినేస్తారు, అంత రుచిగా ఉంటుందండి. నచ్చితే మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందనేది కామెంట్ చేయండి. ఈ పోపు అనేది చాలా రుచిగా ఉంటుందండి, కారం కారంగా స్పైసీగా చాలా బాగుంటుంది. ఇక మూడవది అరటికాయలను కాల్చుకుని పోపు ఎలా చేసుకోవాలో చూద్దాము. ఇది కూడా చాలా రుచిగా ఉంటుందండి.
ఈ రెండు ఫ్రైలు కూడా వేరువేరుగా ఉంటాయండి, పప్పుచారులో కానీ పప్పులో కానీ చాలా బాగుంటాయి.
మరి దీన్ని ఎలా చేసుకోవాలో చూద్దామా. దీనికోసం ముందుగా నేనైతే 3 అరటికాయలు తీసుకున్నానండి. అరటికాయలు ఇలా స్టవ్ మీద పెట్టి బాగా కాల్చుకోవాలి. ఇలా కాల్చుకుని పక్కన పెట్టుకోవాలి. ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత పైనున్న పీలంతా తీసేసుకోవాలి. ఇవైతే నిప్పుల్లో పెట్టి కాల్చుకునే వాళ్ళమండి. మా చిన్నప్పుడైతే మా ముసలమ్మ నిప్పుల్లో పెట్టి కాల్చేదన్నమాట. ఇది మా తాతమ్మ చేసే ఫ్రై అండి, చాలా బాగుంటుంది. బాలింతలకు కూడా ఇలా చేసి పెట్టేవాళ్ళు అనమాట. ఇలా ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకున్న తర్వాత స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకుని, ఆయిల్ హీట్ అయిన తర్వాత 1 టీ స్పూన్ మినపప్పు, 1 టీ స్పూన్ జీలకర్ర, 1 టీ స్పూన్ ఆవాలు వేసుకుని కొన్ని ఎండుమిర్చి ముక్కలు, కొంచెం కరివేపాకు, అర టీ స్పూన్ పసుపు వేసుకుని కట్ చేసి ఉంచుకున్న అరటికాయ ముక్కలన్నీ వేసుకుని బాగా మిక్స్ చేసుకుని రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకుని మొత్తం ఉప్పు అంతా ముక్కలకి పట్టేలాగా బాగా కలుపుకోవాలి. ఎక్కువసేపు ఉడకాల్సిన అవసరం ఉండదండి, ఇవి ఉడికిపోయిన అరటికాయలే కాబట్టి. ఇలా కలుపుకున్న తర్వాత కొంచెం 1 టీ స్పూన్ కారం కూడా వేసుకుని, కారం వేసుకోకపోయినా బాగానే ఉంటుంది, కారం కూడా వేసుకుని ఇలా కలుపుకుని స్టవ్ ఆఫ్ చేసుకుని సర్వ్ చేసుకోవడమేనండి. చాలా రుచిగా ఉంటుంది, చాలా ఈజీగా అయిపోతుంది. నీటిలో ఉడికించి కూడా చేసుకోవచ్చు అరటికాయని. అలా ఉడికించింది చప్పగా ఉంటుందండి, ఇలా చేసింది కమ్మగా ఉంటుంది. ఈ 3 రకాలు నచ్చితే మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందనేది కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.